జూలై నెల మీనరాశి వారి రాశి ఫలితాలు. జూలై నెలలో మీనరాశి వారు ఒకేసారి 5 శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అవి ఏమిటో తెలిస్తే మీ కాళ్ళు చేతులు ఆడవు. మరి మీనరాశి వారు ఈ జూలై నెలలో ఏ 5 విషయాల్లో శుభవార్తలు వినబోతూ ఉన్నారో, వీరికి ఈ నెల ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. అలాగే మీనరాశి వారు ఈ నెల చేసే ప్రయత్నాలలో విజయాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మీనరాశి రాశిచక్రంలో 12వ మరియు చివరి రాశి. ఇది జలతత్వానికి చెందిన ద్వంద్వ రాశి. ఈ రాశికి అధిపతి గురువు. ఇది జ్ఞాన, అదృష్టము, విస్తరణ, ఆధ్యాత్మికత, కరుణ మరియు దాతృత్వానికి ప్రతీక. మీనరాశి వారు సాధారణంగా సున్నితమైన మనస్తత్వం కలవారు, దయ కలవారు, కరుణ కలిగిన వారు మరియు చాలా సహానుభూతితో ఉంటారు. వీరు కలలు కనేవారు, ఊహాత్మక ప్రపంచంలో విహరించేవారు మరియు కళలు, సంగీతము, ఆధ్యాత్మికత పట్ల ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. ఇతరుల పట్ల దయ, క్షమాగుణం కలిగి ఉంటారు. ఒక్కోసారి వీరు వాస్తవికతకు దూరంగా, ఆచరణాత్మకంగా లేనివారుగా కనిపిస్తూ ఉంటారు. నిర్ణయాలు తీసుకోవడంలో కొంత ఇబ్బంది పడవచ్చు. అయితే 2025 జూలై నెల మీనరాశి వారికి అనేక శుభ ఫలితాలను మరియు సానుకూల మార్పులను తీసుకురాబోతుంది. ఈ నెలలో గ్రహాల అనుకూల సంచారం వల్ల మీ జీవితంలోని వివిధ రంగాల్లో మీరు ఆశించిన లేదా ఊహించిన శుభవార్తలను వినబోతూ ఉన్నారు. ఈ శుభవార్తలు మీ జీవితంలో కొత్త ఆశను, ప్రోత్సాహాన్ని నింపుతాయి మరియు మిమ్మల్ని మరింత సానుకూలంగా ముందుకు నడిపిస్తాయి. మీనరాశి వారు సహజంగానే అదృష్టవంతులు మరియు వారిలోని ఆధ్యాత్మికత, కరుణ వారికి ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సహాయపడుతుంది. మీనరాశి వారు ఈ జూలై నెలలో వినబోయే ఆ 5 శుభవార్తలు ఏమిటో తెలుసుకుందాం. మొదటి శుభవార్త ఏమిటి అంటే, జూలై నెలలో మీనరాశి వారికి ఆర్థికంగా ఒక ముఖ్యమైన శుభవార్త ఎదురుకాబోతుంది. మీ ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగుపడుతుంది మరియు మీరు ఊహించని లాభాలను లేదా ఆదాయ వనరులను పొందవచ్చు. ఇది దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఒక ఆర్థిక లావాదేవీ విజయవంతం కావటం వల్ల కావచ్చు, లేదా ఒక పాత పెట్టుబడి నుండి ఊహించని రాబడి లభించడం వల్ల కావచ్చు. వ్యాపారులకు కొత్త ప్రాజెక్టులు లేదా ఒప్పందాలు కుదరకపోవచ్చు. అవి మంచి లాభాలను తెస్తాయి. ఉద్యోగస్తులకు జీతాల పెంపుదల, బోనస్ లేదా అదనపు ఆదాయ మార్గాలు ఏర్పడవచ్చు. అప్పుల బాధ నుండి కొంత ఉపశమనం లభిస్తుంది మరియు మీరు ఆర్థికంగా మరింత సురక్షితంగా భావిస్తారు. ఈ నెలలో మీరు ధన ప్రవాహం పెరగటం వల్ల మీ ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి ఒక అడుగు ముందుకు వేస్తారు. ఇది మీకు పెద్ద ఆర్థిక భారం నుండి విముక్తిని కలిగించి మానసిక ప్రశాంతతను అందిస్తుంది. రెండవ శుభవార్త ఏమిటి అంటే, మీనరాశి వారికి వృత్తి మరియు ఉద్యోగ రంగంలో జూలై నెలలో ఒక ముఖ్యమైన శుభవార్త ఎదుర్కోబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్, ఉన్నత పదవి లేదా గౌరవప్రదమైన బాధ్యతలు లభించే అవకాశం ఉంది. మీ కృషికి మరియు నిబద్ధతకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుండి ప్రశంసలు అందుకుంటారు. కొత్త ప్రాజెక్టులలో నాయకత్వం వహించే అవకాశం రావచ్చు. అది మీ వృత్తి జీవితానికి కొత్త మలుపునిస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశం లభించవచ్చు. ఇది వారి దీర్ఘకాలిక ఆశలను నెరవేరుస్తుంది. వ్యాపారం చేసేవారికి కొత్త వ్యాపార ఒప్పందాలు కుదరటం లేదా మార్కెట్లో మీ వ్యాపారానికి మంచి పేరు రావటం జరుగుతుంది. మీ వ్యాపారం విస్తరించే అవకాశం ఉంది. ఇది మీకు మరింత లాభాలను తెస్తుంది. విదేశీ వ్యాపార అవకాశాలు కూడా లభించవచ్చు. మీ వృత్తి జీవితంలో మీరు ఆశించిన పురోగతిని చూస్తారు. ఇది మీకు ఆత్మవిశ్వాసాన్ని మరియు సంతృప్తిని ఇస్తుంది. మూడవ శుభవార్త ఏమిటి అంటే జూలై నెలలో మీనరాశి వారికి కుటుంబ జీవితంలో ఒక చక్కటి శుభవార్త ఎదురుకాబోతుంది. కుటుంబంలో చాలా కాలంగా ఉన్న చిన్నపాటి విభేదాలు లేదా అపార్థాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, సామరస్యం పెరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఉదాహరణకు వివాహము, గృహప్రవేశము లేదా పిల్లల జననం వంటివి. కుటుంబంతో కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. ఇది మీకు మానసిక ప్రశాంతతను, ఆనందాన్ని ఇస్తుంది. తల్లిదండ్రుల నుండి మద్దతు లభిస్తుంది. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. వారి విద్య లేదా ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ వ్యక్తిగత సంబంధాలు బలపడతాయి మరియు మీ కుటుంబ సంబంధాల విలువను మరింతగా అర్థం చేసుకుంటారు. దూరపు బంధువుల నుండి శుభవార్తలు వింటారు లేదా వారు మిమ్మల్ని కలవడానికి రావచ్చు. నాలుగవ శుభవార్త ఏమిటి అంటే వివాహితులకు జూలై నెలలో దాంపత్య జీవితంలో ఒక ముఖ్యమైన శుభవార్త ఎదుర్కోబోతుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. అపార్థాలు తొలగిపోయి ప్రేమ, అనురాగం పెరుగుతాయి. మీరిద్దరూ ఒకరినొకరు మరింతగా అర్థం చేసుకుంటారు మరియు మీ బంధం మరింత పరిపక్వం చెందుతుంది. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న సంతానం విషయంలో శుభవార్త వింటారు. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో శుభ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వివాహ ప్రయత్నాల్లో ఉన్న అవివాహితులకు అనుకూలమైన సంబంధం కుదరవచ్చు మరియు వివాహ తేదీ ఖరారయ్యే అవకాశం కూడా ఉంది. ప్రేమలో ఉన్నవారికి వారి సంబంధం తదుపరి స్థాయికి చేరుకుంటుంది. ఇది మీ వ్యక్తిగత జీవితంలో ఒక పెద్ద ఆనందాన్ని మరియు సంతృప్తిని ఇస్తుంది. మీ వైవాహిక జీవితం లేదా ప్రేమ సంబంధాలు ఈ నెలలో మరింత ఆనందమయంగా మారతాయి. ఐదవ శుభవార్త ఏమిటి అంటే మీనరాశి వారికి జూలై నెలలో ఆరోగ్యపరంగా ఒక ముఖ్యమైన శుభవార్త ఎదుర్కోబోతున్నారు. దీర్ఘకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు మీరు మరింత శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. శారీరక అలసట, బలహీనత వంటివి తగ్గుతాయి. మానసిక ఒత్తిడి, ఆందోళనలు తొలగిపోతాయి మరియు మీరు మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. నిద్రలేమి సమస్య పరిష్కారం అవుతుంది మరియు మీరు మంచి నిద్రను పొందుతారు. ధ్యానము, యోగా లేదా ఇతర ఆధ్యాత్మిక అభ్యాసాలు మీ మానసిక ఆరోగ్యానికి సహాయపడతాయి. మీరు కొత్త ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించవచ్చు. అది మీ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. ఈ నెలలో మీరు స్ఫూర్తిదాయకమైన ఆరోగ్యం మరియు మనశ్శాంతితో ఉంటారు. ఇది మీ అన్ని వేళల్లో సానుకూల ప్రభావం చూపుతుంది.
గతంలో ఎదురైన ఆరోగ్య సవాళ్ల నుండి సంపూర్ణంగా కోలుకుంటారు. ఈ 5 శుభవార్తలతో పాటు జూలై నెలలో మీనరాశి వారు సామాజికంగా మంచి గుర్తింపు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు మీ పరిసరాల్లో గౌరవాన్ని సంపాదించగలుగుతారు. కుటుంబ సభ్యులు, స్నేహితులు, సహోద్యోగులు మిమ్మల్ని ప్రశంసించగలుగుతారు. మీరు చేసే చిన్న పనులు కూడా ఇతరుల దృష్టిలో పెద్దవి కావచ్చు. మీరు మానవతా దృష్టితో చేసిన సహాయాలు, దయతో చేసిన సహకారాలు మీ పేరు మరింతగా వెలుగులోనికి తీసుకువస్తాయి. సమాజంలో మీ సేవా కార్యక్రమాలు, మానవతా తత్వం మరింతగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఇది మీకు మానసిక ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మీ స్నేహితులు ఈ సమయంలో మీరు పొందిన విజయాలకు కూడా ఆనందిస్తూ ఉన్నాం అని చెప్పగలుగుతారు. వారు మీతో ఎక్కువగా సమయం గడిపేందుకు ఆసక్తి చూపుతారు. పాత స్నేహితులతో మళ్ళీ సంపర్కంలోనికి వచ్చే అవకాశం ఉంది. పూర్వకాలంలో జరిగిన చిన్న చిన్న మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. మీరు ఒప్పించాల్సిన అవసరం లేకుండా వారు స్వయంగా ముందుకు వచ్చి సంబంధాలను బలోపేతం చేస్తారు. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీరు కూడా వారికి అండగా నిలవండి. ఈ కాలంలో ఏర్పడే సంబంధాలు భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడతాయి. కొత్త పరిచయాలు ఈ నెలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీరు అనుకోని చోట ఒక గొప్ప వ్యక్తిని కలుసుకోవచ్చు. ఆయన మీ జీవితానికి మార్గదర్శకంగా మారవచ్చు. ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు, జ్ఞానము, సలహాలు ఇలా ఏదో ఒక దిశలో మీరు లాభం పొందే అవకాశం ఉంటుంది. స్నేహపూర్వకంగా అహంకారంతో కూడని మౌనం మరియు వినయం మీకు ఎక్కువ అవకాశాలు తెచ్చిపెడతాయి. మీరు మాట్లాడే మాటలు మధురంగా ఉంటే మరింత మంది మీకు ఆకర్షితులవుతారు. మీరు ఈ కాలంలో సామాజిక సేవల్లో పాల్గొనవచ్చు. దాన ధర్మాలు చేయాలని ఆలోచించవచ్చు. ఇది మీ మనసుకు పరమశాంతిని ఇస్తుంది. మానవతా కార్యక్రమాల్లో పాలుపంచుకోవటం వల్ల మీరు అందరినీ స్ఫూర్తిగా నిలబడతారు. ఇది చిన్నగా కనిపించవచ్చు, కానీ దాని ప్రభావం చాలా గొప్పదైనది. మీరు పేదవారికి సహాయం చేయటము, విద్యార్థులకు గైడ్ చేయటము, స్వచ్ఛతా కార్యక్రమాల్లో పాల్గొనటం వంటివి చేస్తే అది మీకు మంచి పేరు తెచ్చిపెడుతుంది. ఇలా చేసే పనులన్నీ మీ మనసును ప్రశాంతంగా ఉంచుతాయి. మీరు మీరుగా ఉన్నప్పుడు ఎంతో గౌరవం పొందగలుగుతారు. విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల మీకు సూదిన కాలంగా ఉంటుంది. చదువు పట్ల మీలో ఆసక్తి పెరుగుతుంది. మీరు చదివిన విషయాలు త్వరగా గుర్తుపడతారు. ఆధ్యాత్మికుల సహకారం లభిస్తుంది. మీ శ్రమకు తగిన ఫలితం కూడా వస్తుంది. ముఖ్యంగా ప్రాజెక్టులు, అసైన్మెంట్లు వంటివి విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీరు పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతున్నట్లయితే మంచి ప్రగతిని నమోదు చేయగలుగుతారు. కొంతకాలంగా ఎదురుచూస్తున్న ఫలితాలు ఈ నెలలో సానుకూలంగా రావచ్చు. ఉత్తమ ర్యాంకులు, మెరిట్ లిస్టులో మీ పేరు ఉండే అవకాశం ఉంది. ఇది మీకే కాదు, మీ కుటుంబానికి కూడా గర్వకారణం అవుతుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ నెల శుభదాయకంగా ఉంటుంది. మీరు కోరిన కోర్సులు, విశ్వవిద్యాలయాల్లో ప్రవేశాలు సాధించగలుగుతారు. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా విజయం లభించగలదు.
స్కాలర్షిప్లు పొందే అవకాశాలు కూడా ఉన్నాయనే చెప్పాలి. మీరు చేయబోయే కృషికి దేవుని ఆశీర్వాదం కూడా తోడుగా ఉంటుంది. మీరు పట్టుదలగా పనిచేస్తే ఎవరూ ఆపలేరు. కానీ కొన్నిసార్లు మీకు ఆటంకాలుగా అనిపించే మార్గాలు చివరికి మిమ్మల్ని విజయానికి తీసుకువెళ్తాయి. అందుకే నిరాశపడకుండా ముందుకు సాగాలి. మీ మీద మీకే నమ్మకం ఉండాలి. మీరు చేసిన ప్రతి కృషికి తగిన ప్రతిఫలం వస్తుంది. చట్టపరమైన వ్యవహారాల విషయంలో మీనరాశి వారికి అనుకూల సమయం ఇది. కోర్టు కేసులు నడుస్తున్న వారికి కొంత ఊరట లభించవచ్చు. పాత సమస్యలు పరిష్కార దశలోనికి చేరుతాయి. మీరు కోర్టుకు అనుకూలమైన మద్దతు పొందగలుగుతారు. ఇది చాలా కాలంగా ఎదురుచూస్తున్న విషయంగా ఉంటే ఇప్పుడు పరిష్కారానికి ఛాన్స్ ఉంది. న్యాయం మీ వైపు ఉండటం వల్ల మీరు నెగ్గే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల విషయానికి వస్తే ఈ నెలలో మీకు కొన్ని ప్రయాణాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అవి వృత్తిపరంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, లేదా కుటుంబ రీత్యా కావచ్చు. మీరు చేసిన ఈ ప్రయాణాల ద్వారా కొంత అనుభవాలు, జ్ఞానము లభిస్తాయి. మీరు ఎన్నడూ చూడని ప్రదేశాలను దర్శించవచ్చు. ఇది మిమ్మల్ని కొత్తగా ఆలోచించేలాగా చేస్తుంది. ముఖ్యంగా పర్వత ప్రాంతాలు, దేవాలయ ప్రాంతాలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. చిన్న ప్రయాణాలు కూడా మనసుకు ఉల్లాసాన్ని, విశ్రాంతిని కలిగిస్తాయి. మీకు అవసరమైన మార్గదర్శనం కూడా ప్రయాణాల్లో లభించవచ్చు. ఎవరు ఊహించని పరిచయాలు ప్రయాణాల్లో ఏర్పడతాయి. ఆధ్యాత్మికంగా కూడా ఈ జూలై నెల మీకు ఎంతో బలాన్ని ఇస్తుంది. మీరు మీ మనశ్శాంతి కోసం ధ్యానం, జపం, పూజ వంటివి చేయాలనుకుంటారు. ఇవన్నీ మీకు అంతర్గతంగా శాంతిని ప్రసాదిస్తాయి. దేవుని పట్ల భక్తి మరింతగా పెరుగుతుంది. మీరు ప్రార్థనలు చేసే ప్రతిరోజు కూడా మీకు ఆశ్చర్యకరమైన ఫలితాలను ఇస్తుంది. చిన్నవారి కోసమో లేదా ఇంటి శుభకార్యాల కోసమే పూజలు చేయటం ద్వారా మీ ఇంటిలో శుభతా వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలు మిమ్మల్ని భావోద్వేగపరంగా బలంగా ఉంచుతాయి. మీరు పుణ్యక్షేత్రాల దర్శనం చేయవచ్చు. దేవాలయాలు సందర్శించడం ద్వారా మిమ్మల్ని మీరు కొత్తగా కనుగొంటారు. కొంతకాలంగా నిద్రలేని రాత్రులు, ఆలోచనలతో ఉన్నవారు ఇప్పుడు శాంతిని పొందుతారు. పూజలు చేసిన తర్వాత వచ్చే సంతోషం మిమ్మల్ని మానసికంగా మిగిలిన రోజులు ప్రశాంతంగా ఉంచుతుంది. దేవునిపై విశ్వాసం పెరిగే ఈ కాలంలో మీరు మరింత ధైర్యంగా ముందుకు సాగగలుగుతారు. అయితే ఈ శుభ సమయంలో కూడా మీనరాశి వారు కొన్ని చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఆర్థిక విషయాల్లో ఆకస్మిక నిర్ణయాలు మానుకోండి. అతి విశ్వాసం వల్ల చిన్నపాటి పొరపాట్లు జరగకుండా చూసుకోండి. మాట తీరులో సమన్వయం పాటించండి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో మీలోని అతి సున్నితత్వం కొన్నిసార్లు ఇతరుల మాటలను తప్పుగా అర్థం చేసుకోవడానికి దారితీయవచ్చు. మీ ఆరోగ్యం బాగున్నప్పటికీ నిర్లక్ష్యం చేయకుండా క్రమం తప్పకుండా వ్యాయామము, సరైన ఆహారము తీసుకోవాలి. ఈ శుభ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవడానికి మీరు సానుకూల దృక్పథంతో, కృతజ్ఞతా భావంతో ముందుకు సాగాలి. ఈ రాశి అధిపతి గురువు కాబట్టి గురువారం నాడు విష్ణువును లేదా గురువును ఆరాధించటం వల్ల ఈ శుభ ఫలితాలు మరింత పెరుగుతాయి. పేదలకు, గురువులకు సహాయం చేయటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 9, 12, 16, 21, 27, 29. ప్రతికూలంగా ఉన్న తేదీలు 4, 7, 14, 18, 23, 25. ఇవి మీనరాశి వారి జూలై నెల రాశి ఫలితాలు.